అందరికీ నమస్తేనుల్లా, welcome to M R media Telangana. This is Rekha. టెండర్ల పంచాయతీలు మంత్రుల మధ్య, ముఖ్యమంత్రి మధ్య మొన్నటిదాకా కొనసాగిన ముచ్చట అందరికీ ఎరికే. క్యాబినెట్ అక్టోబర్ ఇరవై మూడు తారీఖు నాడు క్యాబినెట్ సమావేశం ఏర్పాటైన తర్వాత అన్ని సమసిపోయినాయి. టెండర్ల ముచ్చట్లు, పంచాయతీలు ఏవైతే ఉన్నాయో అన్ని తెగిపోయినాయి. కొండా సురేఖ క్షమాపణ చెప్పింది, పొంగులేటి శ్రీనివాసరెడ్డి పక్కకే కూర్చున్నాడు అని చెప్పేసి. కానీ jupally krishna rao మాత్రం తగ్గేదేలే అంటారు, అసలు వెనుకకు పోయేదేలే అంటారు. ప్రతి శాఖలో తన శాఖను కూడా వదిలిపెట్టకుండా ప్రతి శాఖలో rti పెట్టి మరీ సమాచారాన్ని లాగుతా ఉన్నారు. నిజంగా రేవంత్ రెడ్డికి jupally krishna rao ఒక వణుకు పుట్టిస్తుందని చెప్పుకోవాలి. ఇప్పుడు ఏదైతే మద్యం సీసాల మీద హోలోగ్రామ్కు సంబంధించిన ఐదు వందల కోట్ల రూపాయల టెండర్కు సంబంధించి రేవంత్ రెడ్డి jupally krishna rao మధ్య వివాదం ఏర్పడ్డదని అందరికీ ఎరికే. ఆ వివాదం ఏర్పడ్డదా ఏర్పడలేదా దాని క్లారిటీ ఇయ్యలే jupally krishna rao. ఆఖరికి ప్రెస్ మీట్ క్యాన్సిల్ చేసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడ్డది. తెల్లారు లేచి మన్యకృష్ణాంక మీద నోరు వారేసుకొని తర్వాత ఊకున్నాడు తప్పితే ఈ హోలోగ్రామ్కి సంబంధించి ఐదు వందల కోట్ల రూపాయల టెండర్ల కోసం మేమిద్దరు కొట్లాడుకున్నది వాస్తవమా అవాస్తవమా చెప్పలేకపోయిండ్రు. అంటే అక్కడ కొట్లాడ జరిగింది అనేది వాస్తవం. ఈ మధ్య కాలంలో కాంగ్రెస్ పార్టీ నుంచి బయటకు వస్తున్న అంశాలన్నీ చూసినట్లయితే ఒకవేళ అది అబద్ధమైతే, ఇప్పుడు ఒక ఒక సిచ్యువేషన్ ఉన్నది, ఒక పరిస్థితి ఉన్నది. పది మంది పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేలు ఉన్నారు. వాళ్ళు ఏం చెప్పిర్రు? మీడియా సమావేశాలు పెట్టినప్పుడు ఏ నేనెందుకు పార్టీ మారుతా అన్నారు. కానీ తెల్లారిగాక మళ్ళాడు కండువా కప్పుకున్నారు. కానీ ఇక్కడ నిజం ఉన్నప్పటికి కూడా నిజం ఉన్నప్పటికి కూడా మరి అది నిజమా అబద్ధమా జనాలకు క్లారిటీ ఇవ్వాల్సిన అవసరం ఉన్నది jupally krishna rao. కానీ క్లారిటీ ఇయ్యలే. అంతకంటే ముందు రోజు ప్రెస్ మీట్ పెట్టి ఆయన రిజ్వీ మీద నెట్టేద్దామని అనుకున్నారు. సయ్యద్ రిజ్వీని బలి చేసిర్రు ఈ అంశంలో. ఆయన విఆర్ఏ తీసుకున్నారు. ఏదైతే అంశం ఉన్నదో ఈ హోలోగ్రామ్ టెండర్లకు సంబంధించి అల్లుడికి ఇప్పియాలని చెప్పేసి రేవంత్ రెడ్డి, లేదు లేదు నాకు కొడుకు కావాలని చెప్పేసి jupally krishna rao. ఈ క్రమంలో ఎవరు ఎవరికి అడ్డం ఎవరికి అడ్డం చెప్పలేక, ఎవరికి సమాధానం చెప్పాలని అర్థం కాక సయ్యద్ రిజ్వీ ఎవరైతే ఉన్నారో ఆయన విఆర్ఏ తీసుకున్నారు. అంటే ఆయన ఇంకా పదవి కాలం ఉన్నప్పటికి కూడా స్వచ్ఛందంగా పదవి విరమణ తీసుకున్నారు, ఈ టెన్షన్ ఈ ఒత్తిడి భరించలేకని. ఇట్లాంటి పరిస్థితి ఏర్పడ్డది. అయితే ఈ ఈ క్యాబినెట్ సమావేశంలో jupally krishna rao పేరు ప్రధానంగా వినబడ్డది. నా శాఖలో ఏలు పెట్టద్దు, నా శాఖలో చెయ్యి పెట్టద్దు, నా పని నేను చేసుకొని పోతా అని చెప్పేసి కొండా సురేఖ jupally krishna rao ఇద్దరు సమాధానం ఇచ్చినట్టు వార్తలు కూడా బయటకు వచ్చినాయి. పొన్నం ప్రభాకర్ కూడా మాట్లాడిర్రు. ఏదైతే టోల్ గేట్లు ఏవైతే ఉంటాయో వాటిని రద్దు చేసుకుంటే రవాణా శాఖలో ఏవో రద్దు చేసుకుంటే కొన్ని నిర్ణయం తీసుకున్నారట. నా శాఖలో నా పర్మిషన్ లేకుండా, నాకు ఇన్ఫర్మేషన్ లేకుండా నా శాఖలో ఎట్లా మీరు చెయ్యి చేసుకుంటారని చెప్పేసి పొన్నం ప్రభాకర్ కూడా ఫైర్ అయిందనే అంశాలు తెర మీదకి వచ్చినాయి. అయితే ఇక్కడ ఏదైతే అంశం ఉన్నదో ఈ హోలోగ్రామ్కి సంబంధించిన ఐదు వందల కోట్ల రూపాయల టెండరు ఆ క్యాబినెట్ సమావేశం అయిపోయిన తర్వాతనే సమసిపోయిందని అనుకున్నారు. కానీ jupally krishna rao తగ్గలే. jupally krishna raoకు సంబంధించిన టీం ఏదైతే ఉంటుందో, అనుచరులు ఎవరైతే ఉంటారో, రేవంత్ రెడ్డి శాఖతో సహా పలువురు మంత్రులు ఆయన శాఖతో సహా ఆర్టీఐ సమాచారం మొత్తం లాగుతా ఉన్నాడు. ఏ శాఖలో ఎంత అవినీతికి పాల్పడ్డరు, ఏ టెండర్లలో ఎన్ని కమిషన్లు మింగిరు అని చెప్పేసి తీగ లాగితే డొంకంతా గదలాలనే ఆలోచనతోని ఆర్టీఐ సమాచారం ఏదైతే ఉంటుందో ఆర్టీఐ పెట్టి మరి సమాచారం లాగుతా ఉన్నారు ప్రతి శాఖలో. తన శాఖను కూడా వదిలిపెట్టలే. ఒకవేళ తన శాఖలో తన శాఖ మీద ఆర్టీఐ వేసిండ్రు, ఆ తనకు తెలియకుండా తన శాఖలో ఎవరెవరు ఏ టెండర్లు వేసిండ్రు, ఎవరెవరు ఎన్ని కమిషన్లు మింగిర్రు అని చెప్పేసి ఆ వివరాలు ఇవ్వకపోతే మాత్రం బాగుండదు అని చెప్పేసి హెచ్చరికలు జారీ చేసిండ్రు jupally krishna rao అనుచరులు. jupally krishna rao ఏపిస్తుర్రట, మీరు వివరాలు ఇవ్వకపోతే బాగుండదు, అన్ని బయట పెడతాం లెక్కలతోని సహా అని చెప్పేసి హెచ్చరికలు జారీ చేస్తా ఉన్నారట. jupally krishna rao రేవంత్ రెడ్డికి నిద్ర పోనిస్తలేడు అనేది మాత్రం వాస్తవం. ఇక్కడ ఆ టెండర్ల పంచాయతీ సమసిపోయింది, పులిస్టాప్ పడ్డది. ఈ టెండర్ల పంచాయతీ ఢిల్లీ దాకా వాయ్. ఈ లొల్లులు కొట్లాడల పంచాయతీల వల్ల అంత ఆగమైంది, సర్వనాశనం అయింది కాంగ్రెస్ పార్టీ. ఇక మళ్ళీ అచ్చుడు గగనం, అసలు కాంగ్రెస్ పార్టీ గెలవదని చెప్పేసి మల్లికార్జున ఖర్గే చెప్పే కాడికి వాయ్. ఈ మంత్రుల కొట్లాటలు పంచాయతీలు ఇక వీళ్ళ గిట్లున్నాయి వాళ్ళ. ఆర్టీఐ పెట్టి ప్రతి శాఖలో ఎంత అవినీతి జరిగింది, ఎంత కమిషన్లు మింగిర్రు, ఎంత కమిషన్లు దొబ్బిర్రు, ఆ వివరాలు బయట పెట్టే పనిలో ఉన్నాడు jupally krishna rao. దీన్ని చేయబట్టి రేవంత్ రెడ్డికి నిద్ర పడతలేదట. ఒక సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ MR media Telangana శనార్థి.